హలో నమస్కారం అండి. Welcome to rainbow kitchen. ఇవాళ మనం చేయబోయే రెసిపీ వచ్చేసి బీరకాయ కూరండి. ఇది పాలు పోసి కొంచెం బెల్లం వేసి పాతకాలంలో అమ్మమ్మల కాలం నాటి వంట అండి. ఇది చాలా బాగుంటుందండి. ఇది చపాతీలోకి కానీ మన అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది ఈ కర్రీని. ఈ విధంగా ఒకసారి మీకు నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి. నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ అండి నన్ను సపోర్ట్ చేయండి. వీడియోని మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనము 2 టేబుల్ స్పూన్ల స్టవ్ పైన ఒక కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఒక ఉల్లిపాయ అండి కట్ చేసి వేసుకొని హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 4-5 పచ్చిమిరపకాయల చీలికలు, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఆ తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు, ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలండి. ఈ పోపు అనేది మంచిగా కలుపుకోవాలి. పోపు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. ఈ బీరకాయలు అనేది నేను అర కేజీ వరకు తీసుకున్నానండి. అవంతా మొత్తం చెక్కు తీసేసి నీట్గా మంచిగా వాష్ చేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ అర కేజీ కూరకు ఎంతైతే సరిపోతుందో అంత మందమే చూపిస్తున్నానండి నేను ఇక్కడ. ఇట్లా అంతా మంచిగా ఉల్లిపాయ ఇవన్నీ మగ్గాలండి. పోపు దినుసులన్నీ మంచిగా అన్నీ మనం ఏవైతే పోపు వేసుకున్నామో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ మగ్గిన తర్వాత మనం కట్ చేసుకున్న బీరకాయలన్నీ వేసేయాలండి. ఈ బీరకాయలు అనేది ఒకసారి బాగా కలుపుకోవాలండి. వీటిలో కలుపుకొని మనము మంచిగా ప్రాపర్గా అంతా ఇదంతా తాలింపు అంతా పట్టేలాగా కలిపేసేసి మనం మూత పెట్టి దాదాపు మనం ఒక 6 నుంచి 8 నిమిషముల వరకు మంచిగా సన్నగా సిమ్లో పెట్టి ఉడికించాలండి. కూరని ఎప్పుడైనా మనం సిమ్లో పెట్టి ఉడికిస్తే చాలా బాగా వస్తుందండి. హై ఫ్లేమ్లో పెడితే ఉడకదండి సరిగ్గా, టేస్ట్ అనేది కూడా బాగా రాదండి. ఏ curry అయినా కానీ సిమ్లో పెట్టి ఉడికించుకుంటే చాలా బాగుంటుందండి. అట్లా సిమ్లో పెట్టి మనము దాదాపు 6 నుంచి 8 నిమిషాల మధ్యలో మనము మూత పెట్టి ఉడికించుకోవాలండి. అలా మూత పెట్టి ఉడికించుకుంటే ఏమవుతుందంటే మంచిగా ఉడికిపోతుందండి సిమ్లో పెట్టి. అట్లా మనం ఒక 6 నుంచి 8 నిమిషాల వరకు ఉడికించుకున్నాక చూసారంటే అంతా మగ్గిపోయింది. బీరకాయ అనేది త్వరగా అవుతుందండి, తొందరగా అవుతుంది. ఏ కూర కన్నా బీరకాయ అయితే తొందరగా అవుతుందండి. కూరంతా మగ్గిపోయి మెత్తబడిపోయిందండి. బీరకాయ అనేది మంచిగా మెత్తబడిపోయింది. ఇట్లా మెత్తబడిపోయిన ఈ కూరలో మంచిగా ఒకసారి అంతా ప్రాపర్గా కలుపుకున్న తర్వాత మనం ఉప్పు కారాలు వేసుకోవాలండి. మీరైతే మీ టేస్ట్కి తగిన విధంగా వేసుకోండి. నేనైతే ఈ బీరకాయ కర్రీకి సరిపడా నేను కారాన్ని వేస్తున్నానండి. 1 స్పూన్ వరకు అయితే కారాన్ని, తర్వాత సరిపడినంత ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ ఉప్పు కారాలు అనేది కర్రీకి పట్టేలాగా మంచిగా పచ్చివాసన రాకుండా, కారం అనేది వాసన రాకుండా అట్లా 2-3 నిమిషాలు ఇట్లా కలుపుతూ మంచిగా ఉడికించుకోవాలండి.
మనం ఎప్పుడు చేసేలా కాకుండా, రెగ్యులర్గా చేసేలా కాకుండా ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుందండి. మనం పాలు పోసిన bearakaya curry అనేది చాలా బాగుంటుందండి. పాతకాలంలో ఇలానే చేసేవాళ్ళు. ఇట్లా ఈ కారం అంతా మొత్తం పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలండి. ఇట్లా కలుపుతూ అడుగు మాడకుండా ఒక 2-3 నిమిషంల వరకు మంచిగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం పాలండి, ఒక కప్పు వరకు నేను పాలు తీసుకున్నానండి. ఎక్కువగా గ్రేవీలా కాకుండా ఇట్లా ముద్దకూరలా వచ్చేలాగా, ఒకవేళ కొంచెం గ్రేవీలా రావాలనుకుంటే 2 కప్పుల వరకు కూడా పోసి ఉడికించుకోవచ్చండి. అది మీ ఇష్టం అండి. నేనైతే ఒక కప్పు వరకు చిక్కటి పాలు తీసుకున్నానండి. ఇట్లా చిక్కటి పాలు తీసుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుందండి. పాలు పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా ప్రాపర్గా కలుపుకోవాలండి. ఏం విరగవండి, మనం ఉప్పు వేసినా కూడా పాలు విరగవు, అంత బాగా వస్తుంది curry అనేది. మంచిగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ఇట్లా కలుపుకొని ఈ పాలు పోసిన తర్వాత కూడా మనం ఒక 3-4 నిమిషంల వరకు ఉడికించుకోవాలండి. అప్పుడు మనం ఈ కర్రీలో బెల్లం వేయాలండి. బాగా ఒక నిమ్మకాయ సైజ్ అంత బెల్లం వేయాలండి. అట్లా బెల్లం వేస్తే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడి తింటారండి ఈ కర్రీని, అంత బాగుంటుంది. చపాతీలోకైతే చాలా బాగుంటుంది, అన్నంలోకైనా సూట్ అవుతుందండి curry, దేనిలోకైనా బాగుంటుంది. ఇట్లా మనం బెల్లం వేసినాక బెల్లం అంతా కరిగి మంచిగా అయ్యే వరకు మనం ఒకసారి ఒక 2-3 నిమిషాలు ఇట్లా ఉడికించుకోవాలండి. ఇట్లా ఉడుకుతున్నప్పుడు లాస్ట్ చివరగా కొంచెం ధనియాల పొడి అండి, పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి. ఆ తర్వాత మనం కొత్తిమీర అండి, కొత్తిమీర వేసి కలిపి ఈ కర్రీని ఒక్క నిమిషం వరకు ఉడికించుకొని కొత్తిమీర వేసిన తర్వాత దించి సర్వ్ చేయడమేనండి. చాలా బాగుంటుందండి curry అనేది. నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ అండి నన్ను సపోర్ట్ చేయండి. నా వీడియోని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా curry అంతా ఒకసారి అంతా ప్రాపర్గా కలుపుకోవాలండి.